అండి అందరికీ నమస్కారం. నేను మీ విశాలాక్షిని. ఈరోజైతే మనం చాలా సింపుల్గా Mushroom Biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా అయితే నేను బిర్యానీ టబ్ పెట్టాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసి అలానే బిర్యానీ సామాన్లన్నీ కూడా వేసుకున్నాను. అలానే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా బాగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాసేపు ఫ్రై అయినంత వరకు చూద్దాం. నేను అలానే రెండు గ్లాసుల రైస్ కూడా నానబెట్టుకుని ఉంచున్నాను. అలానే బాస్మతి రైస్ అయితే వేసుకోవచ్చు, లేదంటే నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. నేనేంటంటే సోనా మసూరి రైస్తోనే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం ఒకసారి అనమాట. ఎందుకంటే అడుగు పడద్దు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల. కొద్దిగా బీన్స్ వేసుకుంటున్నాను. కావాలంటే ఇందులో మీరు బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అలానే మష్రూమ్ని నీట్గా కడిగేసి పెట్టుకున్నాను కదా, వాటిని కట్ చేసుకుని సైడ్కి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుందాం. మష్రూమ్లో ఉండే వాటర్ అంతా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కాసేపు మూత కని పెడితే వాటర్ అంతా వచ్చేస్తుంది. కాసేపటికి నేను మూత పెట్టుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అయితే వస్తుంది కదా, స్టార్ట్ అయింది వాటర్ రావడం. ఇంకొక టూ మినిట్స్ కోసం మనం మూత కని పెట్టుకుంటే మొత్తం వాటర్ అంతా ఇంకిపోద్ది అనమాట. మష్రూమ్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోవాలి. చూడండి, ఇంకా వాటర్ అంతా ఇంకా పైకి వస్తుంది కాబట్టి ఈ వాటర్లోనే మష్రూమ్ కూడా బాగా ఎగిపోవాలి. వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇంకా మనమైతే రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలన్నమాట. ఇంకా టమాటా వేసే టైం కూడా వచ్చింది కాబట్టి ఇది కాసేపు కలిపాక అప్పుడు మనం టమాటా వేసుకోవాలి. ఎగిపోయింది కాబట్టి ఇంకా మనం టమాటా వేసుకుందాం ఇందులో.
టమాటాని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం రెండు నిమిషాలకు మూతగాని పెడితే మగ్గిపోద్ది అనమాట. కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకున్నాను కాబట్టి ఇంకా ఈ బాగా ఫ్రై అయినంత వరకు మనం కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం అనమాట. ఇందులో వేసుకోవాలనుకుంటే మీరు గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేయట్లేదు. వాటర్ బాగా మరిగేటప్పుడు నేను వేస్తున్నాను. వాటర్ మరిగి అన్నం బియ్యం వేసేటప్పుడు నేను వేస్తున్నాను గరం మసాలా అవన్నీ. ఇంకా అయిపోయింది కాబట్టి ఇంకా వాటర్ మనం వేసుకుందాం. ఇంకా రెండు గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే నేను నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాను. ఇది బాస్మతి రైస్కి అయితే మనం ఇలాగ వేయం కదా, వీటికైతే మాత్రం ఇలాగనే వేసుకోవాలి. రెండు రెండు రెండింటికి రెండు వేసుకోవాలి. బాస్మతి రైస్కి అయితే ఇంత అవసరం లేదు వాటరు. ఇప్పుడు ఇంకా నానపెట్టాను కదా రైసు, ఆ రైస్ని కూడా మనం ఇందులో వేసేసుకుందాం. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. కాసేపు మూత పెట్టుకుందాం. ఒక ఏడు నిమిషాలు స్పీడ్లో ఉడికితే ఒక ఏడు నిమిషాలు అనమాట స్లోలో ఉడకాలి. అప్పుడు రైస్ బాగా కుక్ అవుద్ది అనమాట, బాగా ఉడికిపోద్ది. నేనైతే కొద్దిగా బరువుగా ఒక రాయి పెడుతున్నాను ప్లేట్ మీద, ఆవిరి బయటికి రాకుండా. ఇలా గాని చేయడం వల్ల బాగా అన్నం అనేది బాగా ఉడుకుద్ది. బయటికి మాత్రం పొగ వచ్చేస్తే అన్నం బాగా ఉడకదు. ఇలా పెట్టుకోవడం వల్ల బాగా ఉడుకుతుంది. ఆ పొగ అంతా లోపలే ఉంటుంది కదా, బాగా మగ్గిపోద్ది అనమాట రైస్. అందుకే బరువుగా రాయి పెట్టాను అనమాట ప్లేట్ పైన. మరి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరొకసారి మూత పెట్టుకుందాం. ఇంకా కాసేపు ఇంకా తిప్పేసి ఆఫ్ చేసుకోవడమే గ్యాసు. పై రైస్ అంతా కిందకి, కింద రైస్ అంతా పైకి వెళ్ళాలి. అంతవరకు మనం బాగా కలుపుకుందాం ఒకసారి.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అలానే అందరికీ నమస్కారం.